నిన్న కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు మాట్లాడుతూ, ఈరోజు ప్రపంచం మొత్తం తమ యొక్క పవిత్రంగా భావించేటటువంటి ఏదైతే మహాకుంభమేళా ఉందో ఆ కుంభమేళాలో పాల్గొనడం కోసం యావత్ ప్రపంచం కదిలి వస్తూ ఉంటే సిగ్గులేనటువంటి ఈ యొక్క పెద్ద మనిషి నిన్న మాట్లాడుతూ, ఈ యొక్క గంగలో స్నానాలు చేసినంత మాత్రాన పాపాలు పోతాయా, పేదరికం తగ్గిపోతుందా అని చెప్పేసి అనేకమైనటువంటి మాటలు మాట్లాడడం జరిగింది, హిందువులను కించపరిచే విధంగా. ఇదే మల్లికార్జున ఖర్గే ఖర్గే గారిని భారతీయ జనతా పార్టీగా మేము ప్రశ్నిస్తున్నాం. గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ముస్లింలకు సబ్సిడీలు ఇచ్చి హజ్ యాత్ర పంపించారు కదా, అప్పుడు పే ఈ దేశంలో పేదరికం తగ్గిపోయిందా, పాపాలు తొలగిపోయాయా? అదేవిధంగా క్రైస్తవుల కోసం సబ్సిడీలు ఇచ్చి జెరూసలం పంపించారు కదా, అప్పుడు ఈ యొక్క పాపాలు ఈ యొక్క పేదరికం తగ్గిపోయిందా అని చెప్పేసి నిన్ను మేము ప్రశ్నిస్తున్నాం. ఈ యొక్క మల్లికార్జున ఖర్గే గారికి కావచ్చు, కాంగ్రెస్ పార్టీగా కావచ్చు, హిందువులారా, వీళ్ళకి కావాల్సింది ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కాదు, మైనార్టీ ఓట్ల కోసం మై మైనార్టీలను కవ్వింపజేయడం కోసం ఎవరైతే మెజార్టీలు ఉన్నారో మెజార్టీల యొక్క మనోభావాలు దెబ్బతీయడమే వీరు లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తున్నారు. ఈ దేశ సంస్కృతి కాపాడాలన్నా, ఈ దేశంలో ఉండేటువంటి పేదరికం పోవాలన్నా, ఈ దేశంలో ఉండేటువంటి పాపాలు పోవాలన్నా మేము భావిస్తున్నాం ఈ దేశం నుండి కాంగ్రెస్ విముక్తి జరగాలనేసి. ఈ యొక్క కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పటి నుండి కూడా ఈ దేశంలో అనేకమైనటువంటి గుళ్ళపైన దాడి జరుగుతోంది, మన ధర్మం పైన దాడి జరుగుతోంది, మన విశ్వాసాలపైన దాడి జరుగుతోంది. ఈరోజు నువ్వు మాట్లాడినటువంటి మాటలు ఈరోజు హిందూ సమాజం మొత్తం గమనిస్తోంది. ఈరోజు ప్రతి ఒక్క హిందూ కూడా గమనించాలా, ఇటువంటి విషయాలపైన మనం అప్రమత్తంగా ఉండాలా. ఎందుకంటే ఈ యొక్క జాతీయ పార్టీకి ఒక అధ్యక్షుడిగా ఉంటూ గతంలో ఈ యొక్క దేశాన్ని స్వాతంత్రం తెచ్చిన పార్టీ మేమే అని చెప్పుకుంటూ ఒక పక్క అబద్ధాలు చెప్పుకుంటూ ఇంకో పక్కన ఏదైతే ఈ దేశం పట్ల ఈ దేశంలో ఉండేటువంటి హిందువులు అనుసరించేటటువంటి సంస్కృతి సాంప్రదాయాలను కించపరిచే విధంగా మీరు మాట్లాడుతున్నటువంటి విధానాన్ని మేము ఖండిస్తున్నాం. ఈ యొక్క దేశంలో ఏది జరిగినప్పటికీ, ఏ యొక్క పండగ జరిగినా, ఏ యొక్క పుష్కరాలు జరిగినా, లేదా కుంభమేళాలు జరిగినా అందరం కూడా ఈ దేశంలో సుభిక్షంగా ఉండడమే కాకుండా ఒక ఆర్థికంగా అనేక విషయాల పట్ల ఆర్థికంగా బలపడేటటువంటి శక్తి సామర్థ్యము ఈరోజు ఈ పుష్కరాల ద్వారా, పండగల ద్వారా జరుగుతుంది. ఈరోజు కుంభమేళ జరిగేటువంటి ప్రదేశంలో మనం గమనించినట్లయితే ఎంత వేల కోట్ల ఆర్థిక లావాదేవీలు జరుగుతున్నాయో మనం ఆలోచించాలి. ఇటువంటి విషయాలు పక్కన పెట్టి మనోభావాలతో ఏదైతే ఆడుకునేటటువంటి ఈ ప్రవర్తన ఏదైతే ఉందో దీన్ని మీరు మానుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ యొక్క కాంగ్రెస్ విముక్తి ద్వారానే హిందూ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడబడతాయని చెప్పేసి మేము భావిస్తున్నాం. జై హింద్, జై భారత్.